హలో అండి అందరికీ. మన ఇంట్లో గాజు సీసాలు ఉంటాయి కదా, వాటిలో వేస్ట్ చేయకుండా ఇదిగో నేనైతే ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. కిచెన్కి ఉపయోగపడేలాగా ఉంటుంది. చూడండి, ధనియాలు ఇలా ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే వేస్ట్ కాకుండా మనకైతే ఎక్కువ రోజులు ఉంటాయి కదా. ఇప్పుడు జీలకర్ర అనుకోండి, మనం త్వరగా వాడేయలేం కదా. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇట్లాంటి గాజు సీసాలు ఉపయోగిస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ప్లాస్టిక్ డబ్బాలు అయితే చూడండి ఇలా పురుగు పట్టేస్తూ అలా ఉంటుంది. అందుకే నేను ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను, వేస్ట్ చేయకుండా లిడ్స్ని. ఇది చిన్న పిల్లకాయలకి సిరప్లు వేసే దాని మీద క్యాప్ వస్తుంది కదా, అదండి. ఇవి గ్లాసులు, గాజు గ్లాసులు వేస్ట్గా ఉన్నాయని వాడట్లేదు, అలాగే ఎందుకు ఉండడం అని ఇదిగో ఇలా మిరియాలు, ఇలా పోపు సామాన్ అంతా ఇట్లా వేసుకున్నాను. ఇది ఆవాలు, ఇది పసుపు, ఇవి తేనె డబ్బాలు. అయితే వీటిలో అయిపోయాక ఎట్టో ఖాళీగా ఉంటాయి కదా, వాటిలో కారం పొడి అవి వేసుకున్నాను. చూడండి చిన్న చిన్న గ్లాసులు.